మేము ఊరు వెళ్ళామని చెప్పాం కదండి, ఇది ఆ నెక్స్ట్ డే అండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇంకా మార్నింగ్ అయితే లేట్గానే లేచామండి. ఇంకా మార్నింగ్ అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ దోశ చేస్తున్నానండి నేనైతే. మా పిల్లలందరికీ ఇక్కడ అమ్మ అందరికీ తలస్నానాలు చేపించారండి. ముందు రోజు జర్నీ చేసాం కదా, సమ్మర్ స్వెట్ అది అంతా ఉంటుందని. ఇంకా మా పిల్లలందరూ ఇక్కడ కూర్చొని అయితే దోశ తింటున్నారు. ఇంకా మా పెరట్లో అయితే gorintaku చెట్టు ఉందండి. నాన్న తీసుకురమ్మంటే వెళ్ళి తీసుకొచ్చారు. ఇక్కడ gorintaku అంతా తర్వాత అమ్మ ఇలా అయితే నిమ్మరసం పిండి మిక్సీ పట్టిందండి.
ఆకులు తుంచిన
నేనైతే ఈ న్యాచురల్ gorintaku ను హెన్నా పెట్టుకుంటా అండి ఎప్పుడైనా ఒకసారి. ఇంకా నాది జర్నీల వల్ల జుట్టు అంతా పీచులాగా గడ్డిలాగా అయిపోయిందండి, చాలా డ్రైగా అయిపోయింది నాది. ఇంకా అందులో కొంచెం సెమీ కర్ల్ హెయిర్. నాకైతే ఎప్పుడు హెన్నా పెట్టాలన్నా మా చెల్లె అండి. ఎప్పుడు నేను ఊరెళ్ళినా కూడా మా చెల్లితోనే హెన్నా పెట్టించుకుంటాను. ఇది న్యాచురల్గా బాగుంటుంది కదా అని ఇంకా ఈ gorintakuతోనే పెట్టించుకుంటున్నానండి. ఈ gorintaku ఏంటంటే కొంచెము బాగా మెత్తగా మిక్సీ పట్టాలండి. ఎంత మెత్తగా మిక్సీ పట్టినా కూడా మనకి మామూలు హెన్నా పౌడర్ లాగా అయితే ఉండదు. కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేస్తూ పెడుతుందండి. ఇంకా ఈ పక్కన కాస్త తీసి పక్కన పెట్టుకున్నారండి పిల్లలు. ఇక్కడ మా పెద్దమ్మాయి అండి శ్రేష్ఠ, తను కోన్ వద్దని గోరింటాకే పెట్టించుకుంటుందండి వాళ్ళ అమ్మమ్మతోనే. ఇక్కడ అమ్మ పెడుతున్నారు. ఇంకా మా శ్రేష్ఠ నాకు ఈ గోరింటాకే కావాలి, నాకు కోన్ అయితే వద్దందండి. ఇంకా తనైతే gorintaku పెట్టించుకుంటుంది. ఇంకా మా చెల్లి వాళ్ళ పాప ఉన్ను మా చిన్నమ్మాయి అయితే వాళ్ళైతే కోనే పెట్టించుకుంటామన్నారు. మాకు ఆ తర్వాత రోజు ఒకటి ఫ్రెండ్ వాళ్ళది బర్త్డే పార్టీ ఉందండి, వాళ్ళ బాబుది. ఇంకా వాళ్ళైతే కోనే పెట్టించుకుంటామన్నారు. మా అమ్మాయి మాత్రం ఇక్కడ gorintaku పెట్టించుకుంటుందండి. ఇలా ఊరెళ్ళినప్పుడు అమ్మమ్మలతో gorintaku పెట్టించుకోవడము, ఇది అన్నం తినిపించుకోవడము, ఇదంతా చాలా బాగుంటుంది కదండి. పిల్లలకు కూడా చాలా స్వీట్ మెమొరీస్ అండి ఇవన్నీ అయితే. నాకు కూడా అంతే అండి. అసలు ఊరెళ్తే మా చెల్లి వాళ్ళ ఇంటికి కానీ అమ్మ వాళ్ళ ఇంటికి అక్కడికి వెళ్తే నాకు అసలు టైమే తెలియదండి. మళ్ళీ నాకు వైజాగ్ వస్తే ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత బోరుగా అనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఉంటే అసలు అప్పుడే అంత టైం అయిపోయిందా అని అనిపిస్తుందండి. అందరము ఆఫ్టర్నూన్ అయితే లంచ్ చేశాక తీరిగ్గా ఈ gorintaku అదైతే పెట్టించుకుంటున్నామండి.
మా పెరట్లో అయితే చాలా పెద్ద చెట్టు ఉందండి. ఇంకా వెళ్ళినప్పుడల్లా పెట్టుకుంటామంటే నాన్న వెళ్ళి అవి కొమ్మలు అవి విరుచుకుని తీసుకొని వస్తుంటారు. చాలా బాగా పండుతుందండి. మంచి ఆరెంజ్ రెడ్డిష్ కలర్లో వస్తుందండి. మా అమ్మకు కూడా ఈ gorintaku పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి. చేతులకి కాళ్ళకి కూడా మా అమ్మ అయితే నైట్ టైంలో పెట్టుకుంటుందండి. ఆఫ్టర్నూన్ టైంలో ఇంకా పనులు ఉంటాయి కదండి, అందువల్ల నైట్ అయితే ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత తీరిగ్గా అప్పుడు పెట్టుకుంటుందండి. చూడండి, ఇలాగ gorintaku పెడుతుంటూనే ఆ బౌల్లోని వాటర్ ఎలాగ కలర్ చేంజ్ అవుతున్నాయో, మంచి రెడ్ కలర్లోకి చేంజ్ అవుతున్నాయి. ఒక పక్క అమ్మ శ్రేష్టకి gorintaku పెడుతుంటే ఒక పక్క నాకు హెన్నా పెడుతుందండి మా చెల్లి. ఇంకా ఆల్మోస్ట్ మా ఇద్దరిదైతే ఒకేసారి కంప్లీట్ అయిందండి. మా అమ్మాయికి gorintaku పెట్టడము, నాకు హెన్నా పెట్టడము. ఇది gorintaku కాబట్టి కొంచెం ఇలా వచ్చిందండి, లేకపోతే మామూలు పౌడర్ హెన్నా అయితే మంచిగా తలకి స్మూత్గా చుట్టంతా ఇలాగ అప్లై చేసేది. ఇది పెట్టడం కొంచెం కష్టమనే చెప్పాలండి. ఇంకా నేను న్యాచురల్ అని మా చెల్లితో పెట్టించుకున్నాను, కానీ ఇదైతే కొంచెం కష్టమే అండి పెట్టించుకోవడము. ఇదిగోండి మా అమ్మాయి gorintaku తనైతే పెట్టించేసుకుంది. ఇంకా ఎవరైతే వద్దన్నారు అందరూ. ఇంకా నాకు హెన్న పెట్టిన తర్వాత మా చెల్లి వాళ్ళ పాప వెయిట్ చేస్తుంది, ఆమెకి ఎప్పుడు కోన్ పెడతారా అని. ఇంకా పైనుండి కావాలి పైనుండి కావాలని చెప్తుంది. ఫుల్ హ్యాండ్ కావాలంట ఆమెకి. ఇక్కడ మా చెల్లి కోన్ పెడుతుంది. కోన్ కూడా మా చెల్లి బాగా పెడుతుందండి. ఇంకా మా చెల్లి వాళ్ళ పాపకు అయిపోయిన తర్వాత మా చిన్నమ్మాయి వెయిట్ చేస్తుంది, తనకు కూడా కోనే కావాలంటే కోనే పెట్టించుకుంటా అని. ఇంకా మా చిన్నమ్మాయి అయితే పక్కనే కూర్చొని వెయిట్ చేస్తుంది, ఇంకా వాళ్ళ చెల్లిది ఎప్పుడు అయిపోతుందా, తను ఎప్పుడు పెట్టించుకుంటానా అని. ఈ మధ్యలో వీడొస్తున్నాడు, వాడికి కూడా కావాలంట. ఇంకా సరే తర్వాత పెడతామని చెప్పి ఇంకా వాడిని అయితే పక్కనే కూర్చోబెట్టేశాము.
చిన్నపిల్లలకి కోన్ పెట్టడం అంటే ఒక టాస్కే అండి. ఎందుకంటే వాళ్ళు ఊరికే అటు ఇటు కదులుతూనే ఉంటారు. మధ్యలో వాటర్ అంటారు, వాష్రూమ్ అంటారు. ఇక్కడ వీళ్ళు కూడా ఇంత ఇలానే చేస్తున్నారు. ఇంకా ఇక్కడ మా చెల్లి వాళ్ళ పాపకి నిద్ర వస్తుంది. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది, లంచ్ చేసాం కదండి, బాగా నిద్ర వస్తుంది. ఇంకా కోన్ పెడుతుంటూనే అలాగా పడుకుంది. ఇంకో హ్యాండ్కి కూడా కావాలంది. ఇంకా అమ్మాయి పడుకున్నప్పుడే మా చెల్లి ఇంకొక హ్యాండ్కి కూడా పెట్టేస్తుంది. 2 హ్యాండ్స్కి అయితే కంప్లీట్ చేసేసిందండి. నైట్ టైం అండి. ఇక్కడ మొక్కజొన్న కంకులు అమ్ముతున్నారు. వాళ్ళు ఈవినింగ్ బయలుదేరారంట ఎండ తగ్గిన తర్వాత. అలా అమ్ముతూ అమ్ముతూ వచ్చేసరికి నైట్ అయిందంటండి. ఇవైతే నాటు అండి. మోస్ట్లీ అయితే నాటువి అసలు ఎక్కడ దొరకట్లేదండి. ఎక్కడ చూసినా స్వీట్ కార్న్సే దొరుకుతున్నాయి. ఇంకా వీళ్ళైతే ఆటోలో మైక్ అది వేసుకొని వచ్చారండి. ఇంకా ఇక్కడ ఆపి అయితే తీసుకుంటున్నాము. మాతో పాటు మా సరౌండింగ్స్ వాళ్ళు కూడా వచ్చారు తీసుకోవడానికి. ఆ రోజు మార్నింగే విరిచారటండి. చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి, చాలా లేతగా ఉన్నాయండి. మంచిగా బొగ్గుల పైన కాల్చుకొని తింటే ఆ టేస్టే సూపర్గా ఉంటుందండి. అతనైతే ఇంక అన్నీ పొట్టు తీసి ఫుల్గా గింజలు ఉన్నవి అవన్నీ చూసి ఏరిస్తున్నాడండి. 50 రూపీస్కి 2 kgs ఇచ్చాడండి. ఇంకప్పటికే చాలా చీకటి అయిపోయింది, నైట్ అయిపోయింది. నాకెందుకో స్వీట్ కార్న్ కంటే ఈ లోకల్వే చాలా బాగా అనిపిస్తాయండి టేస్ట్ అవి. నాకు ఇవే నచ్చుతాయి ఎక్కువ. కానీ ఇవి మధ్యకాలంలో అసలు అయితే దొరకట్లేదండి. వీటితో గారెలు చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా నైట్ టైం అయితే నేను కూడా కోన్ పెట్టించుకుంటున్నాను.
మా చెల్లె.
అయితే ఇంక అప్పటికే ఒక హ్యాండ్కి పెట్టుకుందండి. అలాగే ఇంకా మా చిన్నమ్మాయికి కూడా పెట్టేసింది. ఇంకా లాస్ట్లో డిన్నర్ చేసిన తర్వాత లాస్ట్లో ఇక్కడ నేను పెట్టించుకున్నానండి. ఓకే అండి, మరి బాయ్.